Hi, welcome back to my channel. Friends, ఈరోజు వచ్చే వీడియోలో నేను బోట్ నెక్ టాప్ని ఏ విధంగా, డ్రెస్ టాప్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ టాప్ యొక్క కటింగ్ చూపించి తర్వాత స్టిచ్చింగ్ ఎలా విధంగా చేశాను అనేది మీకు చూపిస్తానండి. దీనికైతే 2.5 మీటర్స్ మెటీరియల్ అయితే తీసుకున్నారు. దీన్ని ఏ విధంగా కటింగ్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చి క్లాత్ని కంపెనీ అని చేస్తాడు కదండి, అటువైపు నుంచి 13 ఇంచెస్ చొప్పున తీసుకున్నాను. 13 అంటే ఫ్రంట్లో ఆఫ్ అనమాట. టాప్ వచ్చి ఫ్రంట్ కింద గేర్ వస్తుంది కదా, దాంట్లో ఆఫ్ 13 ఇంచెస్. సో దాన్ని డబల్ చేయాలి, డబల్ చేస్తే 26. అలా టేప్తో మెజర్ చేసుకొని తీసాను. ఈ 13 ఎలా వచ్చింది అనేది కూడా మనకు వచ్చిన డౌట్ ఉంటుంది కదా. సో సీట్ లూజ్ని 4 భాగాలు చేసి దానికి ఒక 3 ఇంచెస్ యాడ్ చేయాలి. ఎగ్జాంపుల్ 3 సీట్ లూజ్ వచ్చి ఒక 40 ఇంచెస్ ఉందనుకోండి, దాన్ని 4 భాగాలు చేస్తే 10 వస్తుంది. సో 10కి వచ్చి 3 ఇంచెస్ యాడ్ చేశాను అంటే 13. ఆ విధంగా 13 ఇంచెస్ తీసుకొని దానికి హాఫ్ కలపాలి. అంటే ఈ విధంగా ఫ్రంట్ వచ్చి 26, అలాగే బ్యాక్ కూడా సేమ్ 26 కావాలి కాబట్టి బ్యాక్ కూడా 26 ఈ విధంగా తీసుకొని, ఒకవేళ క్లాత్ ఏమైనా కొంచెం క్రాస్ ఉంది కటింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రాదేమో అనుకుంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి, అంతే, అంతకుమించి ఎక్కువైతే అవసరం లేదు. ఈ విధంగా తీసుకొని మనం ఒకసారి మెజర్ చూసేసుకొని క్రాస్ అది లేకుండా ఒకసారి క్లాత్ని అంతా ఒకసారి చూసుకొని పైనుంచి కిందకి మిగతా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని మనం కట్ చేసేసుకోవచ్చు. మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో అది 3/4 హ్యాండ్స్కి మనం స్టిచ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక 1 ఇంచ్ ఎక్కువగా ఉండేలానే నేను తీసానండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని కట్ చేసేద్దాం. సో కట్ చేసేసి మిగిలిన పీస్ ఏదైతే ఉందో అది రైట్ సైడ్ మార్కింగ్ రాకుండా రాంగ్ సైడ్ అంటే లోపల వైపుకి మార్కింగ్ వెళ్ళేలా ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ముందు మధ్యలోకి మడత పెట్టుకుంటే మనం హాఫ్ ఏమో ఫ్రంట్కి వస్తుంది, హాఫ్ ఏమో బ్యాక్కి వస్తుంది. దాన్ని నేను ఏం చేశానో ఒకసారి చూడండి. మళ్ళీ మధ్యలోకి అంటే ఒక ఇలా ఒకటి బ్యాక్ సైడ్కి, ఒకటి ఫ్రంట్కి వస్తే ఒకటి బ్యాక్కి వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేశాను. సేమ్ ఇది నాకు రాంగ్ సైడ్కి మార్క్ చేస్తానండి నేను. సో అప్పుడు రైట్ సైడ్ బయటికి మడత పెట్టుకొని లోపల వైపుకి మనం ఫోల్డింగ్ అయితే చేయాలి. లేదు ఈ ఫోల్డింగ్ మీకు చేయడం కష్టంగా ఉందనుకుంటే పర్వాలేదు, మధ్యలోకి 2 పార్ట్స్ కింద కూడా కట్ చేసేసుకోవచ్చు. ఏదైనా మనకి పైకి ఒక పార్ట్ కిందకు ఒక పార్ట్ వచ్చేలా మనం చూసుకొని మడత పెట్టుకోవాలి. మడత పెట్టి ఇలా పిన్స్తో అయితే నేను సెట్ చేసేసాను.
సో నెక్స్ట్ వచ్చండి దీని కటింగ్ అయితే చూద్దాం. సో మార్కింగ్ వీడియో తీసాను కానీ అక్కడ మిస్ అయిపోయిందండి అది. మార్కింగ్ అయితే మరొక టాప్ ఏ విధంగా మార్క్ చేయాలని మీకు చూపిస్తాను. సో ఇది బోట్ నెక్ కాబట్టి నెక్ వెడల్పు వచ్చి 4.5 ఇంచ్ పెట్టాను, డౌన్ వచ్చి 3.5 ఇంచ్ పెట్టాను. టోటల్ షోల్డర్ వచ్చి 8 ఇంచెస్ పెట్టానండి, 8 అంగుళాలు. షోల్డర్ ఓన్లీ 2.5 ఇంచెస్ ఉంచి ఆర్మ్ డౌన్ వచ్చి 6.5 ఇంచెస్ పెట్టి ఈ విధంగా షేప్ చేసుకోవాలి. సో ఏదైతే మార్క్ చేశానో ఆ మార్కింగ్ పైనుంచి కటింగ్ అయితే చేసేసాను. ఈ యొక్క మార్కింగ్ ఎలా చేయాలనేది మరొక బోట్ నెక్ టాప్ని మార్క్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి సైడ్స్ కూడా కట్ చేసేద్దాం. సైడ్ కట్స్ దగ్గర మిడిల్లో నడుము లూజ్ మార్క్ చేసాం కదా, అక్కడ కట్స్ దగ్గర, అలాగే హిప్ లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకున్న దగ్గర ఇలా కట్ మార్కింగ్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చి క్రింద వైపున కొంచెం ఒక 1 ఇంచ్ పైకి షేప్ చేస్తాం కదా, ఆ విధంగా సైడ్స్ని ఒక 1 ఇంచ్ పైకి షేప్ కింద కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేయడం వల్ల ఏంటంటే సైడ్స్ టాప్ క్రిందకి ఏలబడినట్లుగా లేకుండా నీట్గా షేప్ వస్తుంది.
అలాగే ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఒక హాఫ్ ఇంచ్ లోతునైతే తీసుకోవాలండి. అలాగే షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు డౌన్కి ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది ఒకసారి ఇలా టేప్తో మెజర్ చూసుకుంటే సరిపోతుంది. ఎంత వచ్చింది ఒక 10.5 ఇంచెస్ అలా వస్తుంది. సో అది మనం హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా కట్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ నెక్కి చిన్న డైమండ్ షేప్ అయితే తీసానండి. ఫ్రంట్ ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ వచ్చేలా చూసుకొని చాలా చిన్నదైతే డైమండ్ షేప్ అయితే కట్ చేశాను. అలాగే బ్యాక్ వచ్చి డ్రాప్ మోడల్లో కట్ చేశానండి. ఇది డ్రాప్ మోడల్ అంటే ఒక 4 ఇంచెస్ డౌన్లో వచ్చేలాగా కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడికైతే టాప్ కటింగ్ అయితే పూర్తయినట్లే. నెక్స్ట్ వచ్చి మనం హ్యాండ్ కటింగ్ కూడా చేద్దాం. హ్యాండ్ ఆల్రెడీ ముందే చెప్పాను కదండి, ఏదైతే ఆర్మ్ లూజ్ తీసుకున్నామో ఆర్మ్ లూజ్ వచ్చేలా మనం
చూసుకొని ఈ యొక్క హ్యాండ్ అయితే పొడవు తీసుకోవచ్చు. హ్యాండ్ పొడవు అయితే 7.5 ఇంచ్ 8 ఇంచెస్ అండి. సో మనం క్రింద పైపింగ్ చేయాలనుకున్నాం కాబట్టి పైపింగ్కి వచ్చి ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది హ్యాండ్ పొడవు. అలాగే హ్యాండ్కి అటాచ్డ్ చేయడానికి ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు. హ్యాండ్ లూజ్ అండి ఖర్చుకి. హ్యాండ్ పై పొడవు నుంచి ఒక 3 ఇంచెస్ క్రిందకి ఇలా గీత అయితే మార్క్ చేసుకొని ఆర్మ్ లూజ్ ఎంత అనేది కరెక్ట్గా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసుకున్నానండి. సో ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాని వెంట కటింగ్ అయితే ఇచ్చేద్దాం. సో ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా మనం తప్పకుండా కూడా కంపల్సరీ ఫ్రంట్ వైపుకి ఏ పీస్లు అయితే వేసుకుంటామో ఆ పీస్కి కంపల్సరీ హ్యాండ్ కూడా మనం క్రాస్ ఒక హాఫ్ ఇంచ్ లోతునైతే తీసుకోవాలి పై రెండు పొరలకి. డ్రెస్కి కూడా ఫ్రంట్ తీయాలి, అలాగే హ్యాండ్స్ కూడా ఫ్రంట్ తీయాలి. చాలామంది డ్రెస్సెస్కి ఫ్రంట్ లోతు అది తీరు కదా, ఎదుర బాగా ఉగ్గుగ్గులా వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండడానికి మనం కంపల్సరీ డ్రెస్కి ఫ్రంట్ మనం లోతు అనేది తీయాలి. అలాగే హ్యాండ్ కూడా తీయాలండి, అలా క్రాస్ ఏదైతే ఉందో లోతు. సో ఇప్పుడు వచ్చి లైనింగ్ అయితే కటింగ్ కూడా చేసి చూపిస్తాను మీకు.
నెక్స్ట్ వచ్చి లైనింగ్ ఏ విధంగా కట్ చేయాలని చూపిస్తున్నాను. లైనింగ్ కూడా టాప్ మనం ఎంత వెడల్పులో అయితే కట్ చేసామో అంతే వెడల్పు వచ్చేలాగా లైనింగ్ని ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. వన్ సైడ్కి కొంచెం వదులుకోవడం వల్ల ఏంటంటే అవి హ్యాండ్స్కి అది మనం లైనింగ్ కావాలంటే తీసుకోవడానికి బాగుంటుందండి. సో లైనింగ్కి చూసారు కదా, నేను టాప్ వెడల్పు ఎంత వచ్చిందో అంతే ఫోల్డింగ్స్ వచ్చేలా చూసుకున్నాను లైనింగ్ కూడా. సో ఇప్పుడు కూడా లైనింగ్ కంటే మెయిన్ టాప్ ఒక 4 ఇంచెస్ క్రిందకి ఉండేలాగా, అంటే లైనింగ్ ఒక 4 ఇంచెస్ తగ్గించి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకొని పైన ఈక్వల్గా ఉండేలాగా సరిపోయేలా మనం చూసుకుంటే సరిపోతుంది.
సో లైనింగ్ కూడా ఈక్వల్గా టాప్కి ఈక్వల్గా కటింగ్ అయితే చేసేసుకున్నాము. చూసారు కదా, షోల్డర్ దగ్గర ఈక్వల్గా వచ్చేలా తీసుకొని కలుపుకున్నటువంటి పీస్ని నేను ఇలా సపరేట్గా విడదీసేస్తున్నాను. హ్యాండ్స్ కూడా లైనింగ్ తీసేసుకోవచ్చు. ఏదైతే సైడ్ మిగిలిన పీస్ ఉందో ఆ పీస్ మీద మార్క్ చేసుకుని ఫోల్డ్ చేసుకొని తీసేసుకోవడమేనండి. మిగిలిన ముక్క ఏదైనా ఉంటే దాన్ని మెళ్ళకి బకరంతో అటాచ్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడుతో అయితే కటింగ్ పూర్తయినట్లే. దీన్ని ఎలా కుట్టాను అనేది మీకు ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి. సో ఫినిష్ అయిన తర్వాత టాప్ ఈ విధంగా అయితే వచ్చింది. ఫ్రంట్ వచ్చి చూసారు కదా. సో ఈ టాప్ అంతా కూడా ఆల్రెడీ నేను టాప్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది మీకు ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. సో అందుకే నేను టాప్ స్టిచ్చింగ్ అయితే చూపించలేదు. సో హ్యాండ్స్కి వచ్చి ఇలా పైపింగ్ అయితే ఇచ్చాను. అలాగే ఫ్రంట్ డైమండ్ షేప్ ఇచ్చి ఇలా పైపింగ్ ఇచ్చి షో బటన్ పెట్టాను. సో ఓవరాల్ టాప్ ఈ విధంగా అయితే వచ్చిందండి. ఫ్రంట్ ఇదంతా ఫ్రంట్ పార్ట్ అంట. సో బ్యాక్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనేది కూడా చూపిస్తున్నాను. బ్యాక్ వచ్చి మనం డ్రాప్ మోడల్ తీసుకున్నాక దానికి నెక్కి ఇలా పైపింగ్ ఇచ్చి షో బటన్ అయితే పెట్టానండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, టాప్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయ్యింది. సో దీంట్లో అయితే మాత్రం టాప్ మీద మార్కింగ్ చేసినటువంటి క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ మార్కింగ్ ఏ విధంగా చేశాను బోట్ నెక్ అనేది కూడా మీకు చూపిస్తాను. సో వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.